ఈరోజు గుడ్ పేరెంటింగ్ సిరీస్లో భాగంగా ఇంకొక ప్రధాన అంశం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే అతి ప్రేమ అంటే ఏంటి, అతి ప్రేమ వల్ల వచ్చే ఇబ్బందులు ఎలా ఉంటాయి, దాన్ని ఎలా మేనేజ్ చేయాలి. ప్రతి తల్లిదండ్రులు వారి పిల్లలకు ప్రేమను అందిస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఆ ప్రేమ అతి ప్రేమగా కూడా మారుతూ ఉంటుంది. ప్రేమ వల్ల పిల్లలకు ఆత్మవిశ్వాసము, భద్రత వస్తుంది. అదే కొన్ని సందర్భాల్లో ప్రేమ కాస్త అతి ప్రేమగా మారుతుంది. ఇది మనకు ఎలా తెలుస్తుందంటే, పిల్లలకు వచ్చిన సమస్యలను తల్లిదండ్రులే చేయడము, వారి సమస్యలను వారు చేయనీయకుండా వాళ్ళు కప్పిపుచ్చడము, తర్వాత వాళ్ళు చేసిన మిస్టేక్స్ని కూడా వాళ్ళు సమర్థించడం లాంటివి చేస్తూ ఉంటారు. ఈ అతి ప్రేమ వల్ల వచ్చే ప్రధాన సమస్యలు ఏంటంటే, ప్రతి చిన్న విషయానికి పిల్లలు వారి తల్లిదండ్రుల మీద ఆధారపడుతూ ఉంటారు. వాళ్ళ సొంత నిర్ణయాలు ఏవి తీసుకోకుండా ఉంటారు. కొన్ని సందర్భాల్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ ఏమీ తీసుకోరు. దీనివల్ల ఏదైనా సమస్య వస్తే అది వారి తల్లిదండ్రుల మీద తోసేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఈ పిల్లల్లో ఏదైనా సమస్య వచ్చి లేకపోతే రిజెక్షన్ కానీ ఫెయిల్యూర్ కానీ వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని తీసుకునే తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. దీనిని కూడా వాళ్ళు హ్యాండిల్ చేయలేరు. కొన్ని సందర్భాల్లో సమాజంలో చాలా డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. ఈ డిస్ట్రాక్షన్స్ని హ్యాండిల్ చేసుకునే కేపబిలిటీ కూడా తగ్గిపోతూ ఉంది. వాళ్ళకి ప్రతిసారి ఇమీడియట్ గ్రాటిఫికేషన్ కావాలి. అవి అందనప్పుడు వాళ్ళు చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఇలాంటి లక్షణాలు అన్నీ ఉన్నప్పుడు ఈ పిల్లలు సమాజంలో కానీ, వాళ్ళ కాలేజీలో కానీ, స్కూల్స్లో కానీ ఇతర పిల్లలతో అడ్జస్ట్ కాలేకపోతూ ఉంటారు. ఇలా ఈ సమస్యలన్నీ కలిసి వచ్చినప్పుడు వాళ్ళ ఎదుగుదల చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటుంది. మనము ఈ అతి ప్రేమను లేకుండా పిల్లల్ని ప్రేమతో పెంచాలంటే ఏం చేయాలన్న దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనం పిల్లల మీద ప్రేమ చూపించాలి. ఆ ప్రేమ ఎలా ఉండాలంటే దానికి కొన్ని పరిధులు ఉంటాయి. సమాజంలో ఏది యాక్సెప్టబుల్, ఏది అన్యాక్సెప్టబుల్ అన్నది క్లియర్గా చెప్పాలి. పిల్లలు ఎప్పుడైనా తప్పు చేసినప్పుడు దానిని మనం సమర్థించకుండా ఈ తప్పుల వల్ల మీరు నేర్చుకుంటారు అనే విధంగా ప్రోత్సహించాలి. ఎప్పుడైనా పిల్లలు వాళ్ళ డెసిషన్స్ వాళ్ళు తీసుకున్నప్పుడు దాన్ని ఎంకరేజ్ కూడా చేయాలి. కొన్ని సమయాల్లో ప్రేమతో పాటు డిసిప్లిన్ కూడా కలిపి వాళ్ళని పెంచాలి. ఇలా చేయడం వల్ల వాళ్ళు మంచి భవిష్యత్తు ఉంటుంది.